బిగ్ బాస్ సీజన్ 8లో ఐదో వారంలో ఎలిమినేషన్లో భాగంగా నైనిక ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చింది. ఇంక ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో పాల్గొంటారనే సంగతి తెలిసిందే. ఇంక ఈ షోకి హోస్ట్గా అర్జున్ అంబటి అయితే వ్యవహరిస్తున్నారు. ఇంకా ఇందులో భాగంగా నైనికని బిగ్ బాస్ బజ్కి ఆహ్వానించిన అర్జున్ తనదైన స్టైల్లో యాంకరింగ్ ఆకట్టుకున్నాడని చెప్పాలి. ఇంక నైనిక, నువ్వు ఇంత బేగ వస్తావని బయటికి ఎక్స్పెక్ట్ చేసావా అని అడిగేసరికి, లేదు అర్జును, నేను టాప్ 5 కంటెస్టెంట్స్, కానీ ఎంత త్వరగా వచ్చాను ఏంటి అన్నది నాకు డౌట్ అంటే, డౌట్ ఎందుకు, నువ్వు హౌస్లో గేమ్ ఆడలేదు కాబట్టి ఆడియన్స్ నిన్ను బయటకు తీసుకొచ్చారు అంటూ దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. అయితే ఇందులో భాగంగా ఎక్కడి నుంచి మొదలు పెడదాము అంటూ అంటే, నీ ఇష్టం అన్న అంటూ చెప్పుకుంటూ వచ్చింది. సరే, మీ అన్న నిఖిల్ గురించి మాట్లాడతావా అంటే, ఎస్ తప్పకుండా అంటే, నిఖిల్ గేమ్ ఎలా ఉంది, హౌస్లో ఎవరైనా సరే నిఖిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారని అనిపించిందా అంటే, అవునన్న, సోనియా ఉన్నప్పుడు నిఖిల్ అన్న ఆమె మాట వినేవాడు. ఆమె వెళ్ళిపోయిన కానించి మళ్ళీ అన్న ఆట మొదటికి వచ్చింది. ఏదైనా సరే చాలా జెన్యున్గా ఉంటాడు నిఖిల్ అన్న. అంతేకాదు, ఒకరిని నా అనుకుంటే వాళ్ళ కోసం ఎంతటి ప్రాణమైనా ఎంతటి దూరమైనా వెళ్తాడు నిఖిల్ అన్న. నన్ను ఎప్పుడైతే చెల్లిగా అనుకున్నాడో ప్రతి విషయంలో నాకు హెల్ప్ చేస్తూ ఉండే, నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవాడు హౌస్లో అంటూ, అలాగే ఈ సీజన్కి నిఖిల్ అన్నే విన్నారు. అలాగే ఎందుకంటే తను ప్రతి టాస్క్లో కూడా 100% ఇచ్చి చాలా పోరాటం చేస్తాడు, గెలవాలని ట్రై చేస్తాడు. ప్రతి టాస్క్లో కూడా తన టాస్క్లో 100%కి 100% గెలవాలని చూస్తాడు. ఈ విధంగా అన్ని తన క్వాలిటీస్ అన్నీ తనలో ఉన్నాయి. ఈ విధంగా ఈ సీజన్కి నిఖిల్ అన్న విన్నర్ అవుతాడు అంటూ నిఖిల్ కోసం ఎంతో బాగా చెప్పుకుంటూ వచ్చేసింది బజ్ ఇంటర్వ్యూలో. ఇంకా పృథ్వీ గురించి ఏం చెప్తావు అంటే, బాడీ ఉంటే సరిపోదు అన్న, మైండ్తో కూడా గేమ్ ఆడాలి. ఆ మైండ్తో గేమ్ ఇప్పుడెప్పుడే పృథ్వీ ఆడుతున్నాడు నిఖిల్ అన్న చూసి అంటూ పృథ్వీ కోసం ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేసింది. ఈ సీజన్కి మాత్రం నాబిల్, అలాగే పృథ్వీ, నిఖిల్ అన్న, అలాగే విష్ణుప్రియ, క్రియాక సీత, వీళ్ళు ఐదుగురు మాత్రం టాప్ 5 కంటెస్టెంట్స్ మాత్రం వీళ్ళిద్దరూ, ఈ ఐదుగురు టాప్ 5లో ఉంటారు తప్పకుండా అంటూ ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చేసింది. ఈ సీజన్కి విన్నర్ కూడా నిఖిల్ అని అవుతాడంటూ చాలా గొప్పగా చెప్పుకుంటూ వచ్చేసింది బజ్జీ ఇంటర్వ్యూలో నైనిక.